ప్రాచీన యుగ భారతీయ విద్యా విధానం గురించి చర్చిస్తున్నాం. అందులో భాగంగా మనకి 4 సబ్ టాపిక్స్ ఉంటాయని చెప్పుకున్నాం. మొదటిది vedavidya, రెండవది bouddavidya, మూడోది jainavidya, నాలుగోది చార్వానిక విద్య. మనం vedavidya గురించి, బౌద్ధ విద్యా విధానం గురించి సమగ్రంగా నేర్చుకున్నాం. ఇప్పుడు jainavidya విధానం, చార్వానిక విద్యా విధానం గురించి చర్చిద్దాం. ఈ jainavidya విధానం గురించి చూసుకున్నట్లయితే జైన అనే పదం జీనా అనే పదం నుంచి రావడం జరిగింది. జైన అనే పదం ఏ పదం నుంచి వచ్చిందంటే జీనా అనే పదం నుంచి రావడం జరిగింది. ఈ జీనా అనే పదానికి అర్థం ఏంటంటే విజేత. జైన అనే పదం జీనా అనే పదం నుంచి రావడం జరిగింది. ఈ జీనా అనే పదానికి అర్థం ఏంటంటే విజేత. ఇక jainavidya విధానంలో గురువులు 24 మంది ఉంటారు. ఆ 24 తీర్థంకరులు, జైన గురువులు ఎవరంటే 24 మంది తీర్థంకరులు ఉండడం జరిగింది. జైన గురువులు 24 మంది తీర్థంకరులు. అందులో మొదటివాడు వృషభనాథుడు, 23వ వాడు పార్శ్వనాథుడు, 24వ వాడు వర్ధమాన మహావీరుడు. 24 మందిని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ జైన గురువులైనటువంటి 24 తీర్థంకరులలో మొదటివాడు ఎవరంటే వృషభనాథుడు, 23వ వాడు పార్శ్వనాథుడు, 24వ వాడు వర్ధమాన మహావీరుడు. ఈ jainavidya విధానం క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ప్రారంభం కావడం జరిగింది. jainavidya విధానం ఎప్పుడు ప్రారంభమైందంటే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ప్రారంభం కావడం జరిగింది. ఈ jainavidya విధానం వర్ణ వ్యవస్థను, కర్మకాండలను వ్యతిరేకించడం జరిగింది. వర్ణ వ్యవస్థను ఎలా అయితే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు మన వేద విద్యా విధానం ప్రకారం ఏర్పడినాయో ఆ విధమైనటువంటి వర్ణ వ్యవస్థను మరియు మనం కర్మకాండలు ఎలా విధంగా వేద విద్య, హైందవ విద్యా విధానంలో చేసినటువంటి ఈ కర్మకాండలను కూడా ఈ jainavidya విధానం వ్యతిరేకించడం జరిగింది. ఈ jainavidya విధానం 3 ప్రాథమిక సూత్రాల ఆధారంగా ఏర్పడడం జరిగింది. jainavidya విధానం ఎన్ని ప్రాథమిక సూత్రాల ఆధారంగా ఏర్పడిందంటే 3 ప్రాథమిక సూత్రాల ఆధారంగా ఏర్పడింది. అవేంటంటే త్రిరత్నాలు, పంచవ్రతాలు, వేదాలు, భగవంతుడిని వ్యతిరేకించడం. ఈ 3 ప్రాథమిక సూత్రాలు ఆధారంగా jainavidya విధానం ఏర్పడింది. ఏవవి? త్రిరత్నాలు, పంచవ్రతాలు, వేదాలు లేదా భగవంతుణ్ణి వ్యతిరేకించడం అనే 3 ప్రాథమిక సూత్రాల ఆధారంగా ఈ jainavidya విధానం ఏర్పడింది. త్రిరత్నాలు అని వేటిని అంటారంటే త్రిపీఠకాలు కాదు, త్రిరత్నాలు. సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన చరిత్ర. సరైన విశ్వాసం, సరైన జ్ఞానం, సరైన చరిత్రను త్రిరత్నాలు అంటారు. నెక్స్ట్ పంచవ్రతాలు. పంచవ్రతాలు అని వేటిని అంటారంటే అసత్యం, అహింస, అస్థేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం. అహింస, జీవహింస, జీవుల్ని హింసించకుండా ఉంటే అహింస, అబద్ధం ఆడకుండా ఉంటే అసత్యం, అపరిగ్రహం అంటే దొంగతనం చేయకుండా ఉంటే దాన్ని అపరిగ్రహం అంటారు. అస్థేయం అంటే అవసరానికి మించి ఆస్తి లేకుండా ఉండటం, అవసరానికి మించి ఆస్తి లేకుండా ఉంటే దాన్ని అస్థేయం అంటారు. నెక్స్ట్ బ్రహ్మచర్యం అంటే పెళ్లి చేసుకోకుండా ఉంటే దానిని బ్రహ్మచర్యం అంటారు. ఇవి పంచవ్రతాలు. ఈ పంచవ్రతాలు, ఈ త్రిరత్నాలు మరియు వేదాలు భగవంతుడిని వ్యతిరేకించడం ఈ జైన మతం యొక్క మూడు ప్రాథమిక సూత్రాలు. నెక్స్ట్ లక్ష్యాలు. జైన మతం యొక్క ఎందుకు ఏర్పడింది అనేది jainavidya, మతం కాదు, jainavidya యొక్క లక్ష్యాలు ఏంటంటే త్రిరత్నాలకు, లోక కళ్యాణానికి, నైతికతకు ప్రాధాన్యతనివ్వడం. ఈ మూడింటికి ప్రాధాన్యతనివ్వడం. ఇందులో జైన విద్యా విధానంలో త్రిరత్నానికి, లోక కళ్యాణానికి మరియు నైతికతకు, ఈ మూడింటికి కూడా ప్రాధాన్యతను ఇవ్వడం అనేది జైన మత విద్యా విధానం యొక్క లక్ష్యాలు. నెక్స్ట్ ఈ జైన విద్యా విధానంలో పాఠ్య ప్రణాళికలో ఎటువంటి అంశాలను బోధిస్తారు? అసలు జైన విద్యా విధానంలో భాగంగా ఏ అంశాలను బోధిస్తారు? ఆ పాఠ్య ప్రణాళికలో జైన విద్యా విధానం యొక్క పాఠ్య ప్రణాళికలో ఏ అంశాలను పొందుపరుస్తారనేది చూసినట్లయితే తీర్థంకరుల గొప్పతనమును చెప్పాలి, కవిత్వమును చెప్పాలి, వాస్తుకళను చెప్తారు. నెక్స్ట్ అలంకారాలు చెప్తారు. అలంకారాలు తెలిసిందే కదా మనకి. యోగాన్ని చెప్తారు. నెక్స్ట్ సామాన్య శాస్త్రం గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ జైన విద్యా విధానం యొక్క పాఠ్య ప్రణాళికలో భాగంగా ఈ అంశాలను బోధించడం జరుగుతుంది. సరే, ఈ అంశాలను బోధించడానికి ఈ జైన విద్యా విధానంలో ఎటువంటి బోధనా పద్ధతులను అనుసరిస్తారనేది చూద్దాం. నెక్స్ట్ చూసినట్లయితే కంఠస్థం చేసే పద్ధతిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వైయక్తిక పద్ధతి అంటే వ్యక్తికి వ్యక్తికి ఒంటరి ఒక్కొక్కరికి మాత్రమే బోధిస్తే దాన్ని వైయక్తిక పద్ధతి అంటారు. ఆ వైయక్తిక పద్ధతిని అనుసరిస్తారు. నెక్స్ట్ మ్యానిటోరియల్ పద్ధతి అంటే తరగతి గదిలో ఒక ప్రతిభావంతుడైన విద్యార్థిని తీసుకుని ఆ విద్యార్థి చేత మిగతా విద్యార్థులకు విద్యను నేర్పించినట్లయితే దాన్ని మ్యానిటోరియల్ పద్ధతి అంటారు. నెక్స్ట్ స్వీయ అధ్యయన పద్ధతి, విద్యార్థి వాడంతటికి వాడే నేర్చుకునే విధంగా బోధించడం. ఇవన్నీ కూడా జైన విద్యా విధానంలోని బోధనా పద్ధతులు. ఏవేవి? కంఠస్థం చేసే పద్ధతి, వైయక్తిక పద్ధతి, మ్యానిటోరియల్ పద్ధతి, స్వీయ అధ్యయన పద్ధతి. నెక్స్ట్ చూసినట్లయితే విద్యా కేంద్రాలు. ఈ జైన విద్యా విధానంలో ఉన్నటువంటి ప్రసిద్ధ విద్యా కేంద్రాలు ఏంటంటే శ్రావణ బెళగొళ, కొలనుపాక, మౌంట్ అబు, ఉదయగిరి. ఇవి జైన విద్యా విధానంలో జైన విద్యా కేంద్రాలు. శ్రావణ బెళగొళ, కొలనుపాక, మౌంట్ అబు, ఉదయగిరి. శ్రావణ బెళగొళ కర్ణాటకలో ఉంది, కొలనుపాక తెలంగాణలో ఉంది, మౌంట్ అబు రాజస్థాన్లో ఉంది, ఉదయగిరి ఒరిస్సాలో ఉంది. ఇది జైన విద్యా విధానం. నెక్స్ట్ ఇక ప్రాచీన భారతీయ విద్యా విధానంలో చివరిదైనటువంటి చిట్ట చివరిది చార్వానిక విద్య, చార్వానిక విద్యా విధానం. ఈ చార్వానిక విద్యా విధానానికి మరొక పేరు ఏంటంటే లోకాయుత హిత విద్యా విధానం. లోకయుత హిత విద్యా విధానం. చార్వానిక విద్యకి మరో పేరు లోకయుత హిత విద్యా విధానం. దీని యొక్క ప్రారంభకులు ఎవరంటే చార్వాకుడు, చార్వానకుడు, బృహస్పతి. చార్వకుడు కాదు, చార్వానకుడు, చార్వానకుడు, బృహస్పతి. ఈ చార్వానిక విద్యా విధానాన్ని ప్రారంభించింది చార్వానకుడు, బృహస్పతి. నెక్స్ట్ ఈ చార్వానిక విద్య ఏం చెప్తుందంటే జ్ఞానేంద్రియాల ద్వారా పొందిందే నిజమైన జ్ఞానం అని చెప్తుంది. ఈ చార్వానిక విద్య ఏం చెప్తుంది? జ్ఞానేంద్రియాల ద్వారా పొందింది ఏదైతే మనం కంటితో చూస్తామో, చెవులతో వింటామో, నోటితో మాట్లాడతామో, ఇలా జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన విద్యే నిజమైన విద్య, లేదా జ్ఞానేంద్రియాల ద్వారా పొందిందే నిజమైన జ్ఞానం అని చెప్పిందే ఈ చార్వానిక విద్య. ఈ చార్వానిక విద్య ఏం చెప్తుందంటే మానవులకి పునర్జన్మ ఉండదు అని చెప్తుంది. చార్వానిక విద్య ఏం చెప్పిందంటే మానవులకి పునర్జన్మ అనేది ఉండదు అని చెప్తుంది. దీంతో మనం vedavidya గురించి చర్చించాం, bouddavidya గురించి చర్చించాం, jainavidya గురించి చర్చించాం, చార్వానిక విద్య గురించి కూడా చర్చించడం జరిగింది. ప్రాచీన భారతీయ విద్యా విధానం అనే టాపిక్ ముగిసింది.